మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 23వ వచనము. మన దేవుడు సర్వశక్తిమంతుడు, సర్వసృష్టికి ఆధారభూతుడు. ఆయనకు అసాధ్యం అనేది ఏదీ లేదు. కాబట్టి ఆయన ఆదికాండము మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు అనేక వాగ్దానాలను మన కొరకు సిద్ధపరిచి ఉంచాడు. ఆ వాగ్దానాలను ఎన్ని అయితే ఉన్నాయో అన్నీ కూడా మన పట్ల నెరవేర్చడానికి ఆయన శక్తిమంతుడై ఉన్నాడు. అయితే మనం చేయవలసినటువంటి పని ఏంటంటే ఆయన యందు విశ్వాసం ఉంచి వాటిని పొందుకోవటమే మనం చేయవలసినటువంటి పని. ఆనాడు అబ్రహాముకి దేవుడు వాగ్దానం చేశాడు, ఇదిగో నీ సంతానాన్ని నేను విస్తరింపచేస్తాను, ఆకాశ నక్షత్రాల్లాగా విస్తరింపచేస్తాను, నీవు నన్ను నమ్ము అని అన్నాడు. ఆ వాగ్దానాన్ని ప్రభు అతని పట్ల నెరవేర్చాడు. ఆ తర్వాత అనేక వాగ్దానాలు ఇచ్చాడు. అందులో ముఖ్యమైనవి, సమస్త మానవాళి కూడా పాపంలో కొట్టుమిట్టాడుతూ దేవుని నుంచి దూరమయ్యి నరకానికి ప్రతి ఒక్కరూ పాత్రులైనప్పుడు ఆ నరకం నుంచి తప్పించబడడానికి నా ఏకైక కుమారుడైనటువంటి యేసుక్రీస్తుని లోకానికి పంపిస్తాను. ఆయన చిందించినటువంటి రక్తము ద్వారా మీ అందరికీ కూడా పాపక్షమాపణ, మీ అందరికీ కూడా నిత్య నరకం నుంచి తప్పించబడతారు అని దేవుడు ఏ వాగ్దానం అయితే చేశాడో ఆ వాగ్దానం ప్రకారమే యేసుక్రీస్తు నరావతారిగా ఈ లోకానికి వచ్చాడు. మనందరి పాపములు ఆయన మీద వేసుకున్నాడు. ఆయన రక్తాన్ని చిందించడం ద్వారా ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో ప్రతి ఒక్కరి పాపాన్ని కూడా క్షమిస్తానని వాగ్దానం చేశాడు. ఆ వాగ్దాన ప్రకారమే సమస్త మానవాళి యొక్క పాపాన్ని క్షమించడానికి ఆయన ఈ లోకానికి వచ్చి తన రక్తాన్ని చిందించి సమస్త మానవాళికి కూడా పాపక్షమాపణను దయచేశాడు. తను ఎందరు అంగీకరించారో వారందరికీ కూడా తన కుమారుడు కుమార్తెలు అయ్యేటువంటి ధన్యతనిచ్చాడు. మన ప్రతి పాపము కూడా ఒప్పుకొని విడిచిపెట్టడానికి ఆయన కృప చూపించి, మీ పాపములో రక్తములో ఎర్రగా ఉన్న హిమములాగా దాన్ని మారుస్తాను, కెంపులాగా ఎర్రగా ఉన్న వాటిని గొర్రెబొచ్చలాగా మారుస్తానని వాగ్దానం చేసినటువంటి దేవుడు మన పాపములను మనం ఒప్పుకునే యెడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడిగా ఉండి సమస్త పాపాలను కూడా క్షమించాడు. అలాగే ప్రభు మరొక వాగ్దానం చేశాడు. అదేంటంటే, మీకు స్థలము సిద్ధపరచ వెలుచున్నాను, నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచని యెడల నేనుండు స్థలములో మీరును ఉండులాగన మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మల్ని తీసుకొని పోదును అని అంటున్నాడు. అవును ప్రియులారా, ఇన్ని వాగ్దానాలు నెరవేర్చినటువంటి దేవుడు తన యొక్క చివరి వాగ్దానాన్ని నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆ చివరి వాగ్దానం ఏంటంటే, ఆయన ఉండే స్థలంలో మనము కూడా ఉండులాగన ఆయన మరలా రాబోతున్నారు. ఆయన ఈ లోకంలోనికి వచ్చినప్పుడు ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన ఇచ్చినటువంటి వాగ్దానాలని కూడా నేను స్వతంత్రించుకుంటానని నమ్మకము కలిగి వారి యొక్క పాప క్షమాపణ నిమిత్తమై క్రీస్తులో బాప్తీసం పొంది ఆయన కొరకు సాక్షిగా నిలబడి జీవిస్తూ ఉంటారో వారందరినీ కూడా తీసుకువెళ్ళడానికి ఆయన రాబోతున్నాడు.
కాబట్టి మన జీవితాలను పరిశుద్ధపరచుకుని ఆయన కొరకు ఎదురు చూచేవారుగా ఉండాలి. ఇప్పటి వరకు చేసినటువంటి ప్రతి వాగ్దానము కూడా ఆయన నెరవేర్చాడు. ఆయన వాగ్దానం ఇచ్చినటువంటి దేవుడు నెరవేర్చే దేవుడే కానీ మాట తప్పే దేవుడు కాదు ఆయన. కాబట్టి ఆ వాగ్దానాలను మనం స్వతంత్రించుకోవాలంటే ఆయన ఉండేటువంటి స్థలములో, అనగా పరిశుద్ధమైన స్థలము, ఆకలి దప్పులు లేనటువంటి స్థలము, వేదన బాధలు లేనటువంటి స్థలము, నిత్య సంతోషము సమాధానము సుఖవంతమైనటువంటి స్థలములో, ఆ స్థలములో మనం కూడా ఉండాలి అంటే మనం చేయవలసినటువంటి పని ఏంటంటే ఆయన వాగ్దానాలను మనం విశ్వసించాలి. ఆ విశ్వసించినటువంటి వాగ్దానము పరిపూర్ణమయ్యే వరకు కూడా మన పరిశుద్ధతను కాపాడుకోవాలి. అందుకనే మీరు దేవుని చిత్తమును నెరవేర్చిన వారై వాగ్దానము పొందు నిమిత్తము మీకు ఓర్మి అవసరమై ఉన్నది. ఇక కాలము బహు కొంచెముగా ఉన్నది. వచ్చుచున్నవాడు ఆలస్యము చేయక వచ్చును. నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాసమూలముగా జీవించును, కానీ అతడు వెనుక తీసిన ఎడల అతని యందు నా ఆత్మకు సంతోషము ఉండదు. ఎవరైతే విశ్వాసము కలవారై ఉన్నారో వారు ఇంకా కొంతకాలము ఓపిక పట్టినప్పుడు ప్రభువు చెప్పినటువంటి వాగ్దానం ప్రకారం ఆయన ఆలస్యము చేయక వచ్చుచున్నాడు. కాబట్టి నీతిమంతుడైనటువంటి వాడు విశ్వాసాన్ని కాపాడుకొని ఎదురు చూస్తూ ఉంటాడు. నీతిమతము లేనటువంటి వాడు వెనుకకు తీస్తే వాడి యందు నాకు సంతోషము ఉండదు అని ప్రభు సెలవిస్తున్నాడు. కాబట్టి ఆయన నమ్మదగిన వాడు కాబట్టి ఆయన వాగ్దానాలన్నీ కూడా మన పట్ల నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి మన పరిశుద్ధతను కాపాడుకుంటూ ఆయన రాకడ వరకు ఎదురు చూద్దాం. ఆయన ఇచ్చేటువంటి నిత్య రాజ్యాన్ని పొందుకుందాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, మిమ్మల్ని నమ్మిన తర్వాత నాయన మీరు ఇచ్చినటువంటి ప్రతి వాగ్దానాన్ని మేము పొందుకుంటామని విశ్వాసం కలిగి ఆ విశ్వాసంలో ఇంకా స్థిరంగా ఉండున్నట్లుగా సహాయం దయచేయండి. విశ్వాసం నుంచి దిగజారకుండానైనా మీరు ఇచ్చేటువంటి ఆ యొక్క విశ్వాసంలోనే మేము కొనసాగి మీరు రాకడకు సిద్ధపడే భాగ్యం దయచేయమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.